ఆధ్యాత్మిక మిత్రులకు నమస్కారం. ఈరోజు చర్చించుకోబోయేటువంటి అంశం నిజంగా ఖేచరి ముద్ర ద్వారా బ్రహ్మజ్ఞానం అనేది సాధ్యమేనా అనేటువంటి విషయం. అయితే వేరే వేరే రకరకాలైనటువంటి చాలా సాధనలు ఉన్నాయి. అవన్నీ కూడా బ్రహ్మజ్ఞానం వైపు నడిపించేటువంటి సాధనలు చాలా ఉన్నాయి. కానీ ఒకటి ఏంటి అంటే ఖేచరి ముద్ర అనేది ఇంకా చాలా స్పీడ్గా ఆ జ్ఞానాన్ని పొందటానికి అవకాశం ఉన్నటువంటి ముద్ర ఇది. ఎందుకు అంటే దీని గురించి క్లియర్గా మాట్లాడుకుంటే మనకి ఉన్నటువంటి దాంట్లో సుషుమ్నా నాడి అనేది యాక్టివేట్ అవ్వటం ద్వారా, ఈ సుషుమ్నా నాడి ఎక్కడి నుంచి ఉంటుంది? మూలాధార చక్ర నుంచి వెనకాల పైన ఉన్నటువంటి సహస్రార చక్రం ద్వారా దాకా మనకి ఈ సుషుమ్నా నాడి అనేది ఉంటుంది. ఈ మూలాధార చక్రం నుంచి సహస్రార దాకా ఉండేటువంటి దాన్ని బ్రహ్మనాడి అంటే, ఈ నాడి యాక్టివేట్ అయితేనే మనకి బ్రహ్మజ్ఞానం అనేది విదితమవుతుంది. అంటే ఆ నాడి యాక్టివేట్ అయ్యి వాళ్ళు సహస్రార చక్రంలో అనంత తత్వాన్ని తెలుసుకున్న తర్వాత సమాధి స్థితిలోకి వెళ్ళిన తర్వాత ఈ నిర్వికల్ప సమాధి స్థితిని ఎవరైతే పొందారో వాళ్లే బ్రహ్మజ్ఞానులు అనబడతారు. అయితే ఖేచరి ముద్రకు దీంతో ఏమిటి సంబంధం అంటే, ఖేచరి ముద్ర మనం పెట్టినప్పుడు ఇది డైరెక్ట్గా బ్రహ్మనాడితో లింక్ అయ్యి ఉంటుంది. మనకి ఈ లోపల ఖేచరి పెట్టినప్పుడు ఈ లోపల ప్యాలెట్ అంటే కొండ వెనాలికి వెనకాల వెళ్ళిన తర్వాత లోపల ఉన్నటువంటి ప్యాలెట్లో ఈ ప్లేస్లో ఉన్నటువంటి దానికి మనకి ఇక్కడ ఒక రంధ్రం ఉంటుందని చెప్పుకుంటాం. చాలా వీడియోస్ చూసుంటారు నాయి. వాటిలో ఈ పైన ఉండేది ఏంటి అంటే పైన పీనియల్ గ్లాండ్, పిట్యూటరీ గ్లాండ్, దానిపైన మనకి సహస్రార చక్ర ఉంటుంది. ఈ సహస్రార చక్రాకి సంబంధించి యాక్టివేట్ చేయటం, ఆ బ్రహ్మనాడిని యాక్టివేట్ చేయటంలో ఈ ఖేచరి ముద్ర అనేది ప్రధాన పాత్ర వహిస్తుంది. అయితే ఖేచరి ముద్ర ద్వారా వచ్చేటువంటి దాంట్లో మొదట ఖేచరి ముద్ర ద్వారా వచ్చేది జడ సమాధి అనేది వస్తుంది అని శాస్త్రం ద్వారా తెలుస్తుంది. ఈ జడ సమాధి వచ్చినప్పుడు మనకి అసలు సమాధి అనేది కలిగితే జడ సమాధి అనేది మనం చేస్తూ చేస్తూ పోతా ఉంటే అది అలవాటైనప్పుడు అది చైతన్య సమాధిగా కన్వర్ట్ అవుతుంది, అది చైతన్య సమాధిగా మారుతుంది. కాబట్టి అసలు సమాధి జడ సమాధి కలగటం అంటే చాలా గొప్ప విషయం. అది తక్కువగా చూడటం అని కాదు. జడ సమాధి ఏ స్థితిలో కలుగుతుంది? మన జడమైనటువంటి స్థితి ఏంటంటే నిద్రాస్థితి ఏదైతే ఉందో అది జడమైనటువంటి స్థితి, అక్కడ ఎరుక అనేది లేదు. ఆ జడమైనటువంటి స్థితి మత్తు స్థితిలో, నిద్ర మత్తుకు సంబంధించిన స్థితిలో అది కలుగుతుంది. మనం ఖేచరి పెట్టినప్పుడు కూడా మత్తు కలిగేటువంటి స్థితి ఎప్పుడైతే కలుగుతుందో ఆ మత్తు స్థితిలోనే మన శరీరం మనస్సు అనేది లుప్తం అయిపోయి కేవలం ఎరుకగా మిగిలిన ఉన్నప్పుడు మాత్రమే ఈ జడ ఈ ఎరుక కూడా పోతుంది జడ సమాధిలో. యాక్చువల్గా ఈ ఎరుకు కూడా తప్పుకొని నిద్రాస్థితి లాంటి ఉండేటువంటి స్థితే జడ సమాధి. చాలా మంది సాధన చేసామండి, ఏం జరిగిందో అర్థం కాలేదు, నిద్రపోయానా మెలకుగా ఉన్నానా అనేది కూడా అర్థం కాలేదు. ఈ స్థితి జడ సమాధి. ఎప్పుడైతే ఈ జడ సమాధులు వస్తూ వస్తూ కూడా ఏమవుతుందంటే ఆ కాన్షియస్ అనేది మేల్కొంటది. కాన్షియస్ అనేది చిన్నగా మేల్కొన్నప్పుడు అప్పుడు జన జడ సమాధి అనేది చైతన్య సమాధిగా మారుతుంది. ఈ చైతన్య సమాధిలో ఏముంటుంది? శరీరం మనస్సు లుప్తం అయిపోతాయి. కానీ మనకి ఏదైతే ఎరుక స్థితి ఉందో ఆ స్థితిని మటుకు కోల్పోం. ఆ స్థితి మటుకు అలా నిల్చుని ఉంటుంది. అది దానికి ఏ బంధము కూడా ఉండదు. ఇది ఉన్నతమైనటువంటి ఆధ్యాత్మికతలో ఉన్నతమైనటువంటి స్థితి. ఈ స్థితిలో నిల్చొని మనం ఎప్పుడైతే స్టార్టింగ్లో అనుభవం అవుతుంది ఈ స్థితి, అనుభవం అయిన తర్వాత అది ఎక్స్టెండ్ అవుతూ ఉంటుంది. సాధనలో మొదట వచ్చేటువంటి సమాధి స్థితుల్లో ఆ సమాధి స్థితి రావటం, మళ్ళీ బయటికి వెళ్ళటం, బయటికి లోపలికి తిరుగుతూ ఉంటుంది. ఒకానొక సందర్భంలో అది లుప్తం అయిపోయి కంప్లీట్గా సమాధి స్థితిలో నిశ్చలంగా నిల్చున్నప్పుడు మనకి నేను ఎవరు అనే దానికి సమాధానం చిక్కేటువంటి స్థితి ఇది. ఆ నేను ఎవరు అనేది ఎప్పుడైతే తెలుస్తుందో పూర్ణమైనటువంటి శాస్త్రాలకు సంబంధించి అన్ని చెప్పేటువంటి ఆత్మజ్ఞానానికి సంబంధించినటువంటి అన్ని విషయాలు కూడా విదితమవుతాయి. కాబట్టి ఈ స్థితిని చిక్కబట్టుకొని దీంట్లో చాలామంది ఎన్ని ప్రశ్నలు అంటే అసలు ఆ మాయలో ప్రశ్నలకి అంతం ఎక్కడది? ఒక ప్రశ్న వేస్తే దానికి ఆన్సర్ వచ్చినప్పుడు ఆ రెండో ఆ ఆన్సర్ నుంచి మళ్ళీ పది ప్రశ్నలు, ఆ ప్రతి ప్రశ్నలకి ఆన్సర్ వస్తే మళ్ళీ ఆ పది సమాధానాల నుంచి వంద, వంద నుంచి వెయ్యి, దీనికి అంతం లేదు. కాబట్టి ఎవరైనా కానీ సాధన చెయ్యాలి అనుకున్నప్పుడు ముందు సాధన చేయండి. డౌట్స్ ఓకే, మనం సాధనకి సంబంధించి ముందలకు వెళ్ళటానికి సంబంధించినటువంటి డౌట్లు మన్ని సాధన చేయటానికి ఇబ్బంది పెట్టేటువంటి ఏ అయితే సమస్యలు ఉన్నాయో వాటి గురించి చర్చించవచ్చు. కానీ మాయకి సంబంధించిన విషయాల్లో ఎన్ని మాట్లాడుకున్నా కానీ అది తెగదు. మనం ఎప్పుడైతే సాధన ఫస్ట్ చేయండి, సాధన చేస్తే ఈ స్థితి కలిగితే అన్ని డౌట్లు కూడా వ్యానిష్ అయిపోతాయి, ఇంకే డౌటు ఉండదు. ఆ అసలు ఆ ఏదైతే మనకి ఎటువంటి డౌట్లు లేనటువంటి స్థితి ఏదైతే ఉందో అదే ఉత్తమమైన స్థితి. ఇంకా ఎక్కడైతే మనకి ఈ డౌట్ అనేది పుడుతుందో అదే మూలమైన స్థానం అన్నిటికీ కూడా. దీన్ని అనుభవపూర్వకంగా తెలుసుకుంటేనే ఇది మనకి ఉపయోగపడుతుంది. కాబట్టి ముందల సాధన చేయండి, సాధనకు సంబంధించిన డౌట్లు అడగండి. సాధనలో ఉన్నతమైన స్థితికి వస్తే ఇంకా అవసరమే లేదు, ఇంకా డౌట్ ఎందుకు? మంచినీళ్ళ గురించి తెలుసుకొని తెలుసుకుంటే దాహం తీరుతుందా? లేదు కదా. మంచినీళ్ళు తాగితే దాహం తీరుతుంది.
మరి ఈ సాధన చేయటం అనేది మంచినీళ్ళు తాగటం లాంటిది. ఇక మంచినీళ్ళ గురించి తెలుసుకుంటూ తెలుసుకుంటూనే ఉంటారా, దాహం తీర్చుకుంటారా అనేది మన చేతిలో ఉన్నటువంటి విషయమే. కాబట్టి ఖచ్చితంగా సాధన చేసి దాన్ని అనుభవం పొందితేనే దాంట్లో ఉన్నటువంటి విషయాన్ని గ్రహించగలం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేచన సుఖినో భవంతు.